Nellore జిల్లాలోని సీతారాంపురం మండలంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో భారీ అవినీతి వెలుగు చూసింది. పద్నాలుగవ సామాజిక తనిఖీ సోషల్ ఆడిట్ ప్రజావేదికలో ఈ కార్యక్రమాలు బయటపడడంతో సంబంధిత అధికారులపై చర్యలు తీసుకున్నారు. స్థానికంగా ఉపాధి హామీ పథకాన్ని అమలు చేసే అధికారులు నిబంధనలకు విరుద్ధంగా నిధులను దుర్వినియోగం చేసినట్టు తేలింది. ఈ అవినీతికి సంబంధించి పరిశీలించిన అధికారులు మొత్తం ముప్పై పాయింట్ ఐదు రెండు లక్షల మేర అక్రమ లావాదేవీలు జరిగినట్లు గుర్తించారు. దీనిపై ఉన్నతాధికారులు సీరియస్ గా స్పందించి అవినీతికి పాల్పడిన ఏరియా ప్రాజెక్టు ఆఫీసర్, ముగ్గురు టెక్నికల్ అసిస్టెంట్లు, ఇద్దరు కంప్యూటర్ ఆపరేటర్లు, ఏడు మంది ఫీల్డ్ అసిస్టెంట్లను ఎఫ్ఏఎస్ తక్షణమే సస్పెండ్ చేశారు. అధికారుల చేతివాటం వల్ల ఈ పథకంలో లక్షలాది రూపాయలు అక్రమంగా మళ్లినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఉపాధి హామీ పథకం కింద పనులు జరుగుతున్నాయనే పేరుతో అటెండెన్స్ నమోదు చేసి వాస్తవానికి పనులు చేయనప్పటికీ డబ్బులు తీసుకుంటున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాల్సిన ప్రాసెస్లో అక్రమాలు చోటు చేసుకున్నట్లు విచారణలో తేలింది. ఈ వ్యవహారంపై అధికార యంత్రాంగం మరింత లోతుగా దర్యాప్తు చేపట్టేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. రికవరీకి ఆదేశాలు ఇచ్చిన అధికారులు నష్టపరిహారం సేకరించే చర్యలు తీసుకుంటున్నారు. ఈ అవినీతిపై సంబంధిత అధికారులపై ఫిర్యాదులు నమోదయ్యే అవకాశం ఉంది.
మూడు వందల అరవై క్యూబిక్ మీటర్లు ఎంబుక్లో నమోదు చేసి ఉన్నారు మేడం. ఫీల్డ్లో కొలతలు తీస్తే రెండు వందల పంతొమ్మిది క్యూబిక్ మీటర్లు మాత్రమే పని ఉన్నది. ఇక్కడ నూట నలభై క్యూబిక్ మీటర్ల పని లేదు మేడం. డిస్టర్బ్ చేస్తున్నారని చెప్పేసి గ్రామ రిపోర్ట్ కూడా ఇవ్వమని చెప్పాము మేడం. ఏదైనా మీరు డేట్ల వారీగా రాయడం జరిగింది మేడం. పన్నెండు అంశం వచ్చేసి రోజ్గార్ దివాస్ పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై మూడు వరకు నిర్వహించడం జరిగింది మేడం. పదమూడు అంశం వచ్చేసి వర్క్ ఫైల్ వివరాలు కల్పించారు. తనిఖీ బృందం నూట పదకొండు జాబ్ కార్డుల వారిని కలవడం జరిగింది. నాలుగు జాబ్ కార్డులు అందుబాటులో లేని కారణంగా కలవలేదు మేడం. వారి పేర్లు చదివి వినిపించడం జరిగింది కూడా. వీరు గ్రామస్తులని తెలియజేశారు. పనులు కూడా వచ్చేసి ఏసీ గారు తొమ్మిది పనులకు గాను ఆరు పనులు చెక్ మెజర్మెంట్ చేశారు. మూడు పనులకు చెక్ మెజర్మెంట్ చేయలేదు మేడం. పదంశం వచ్చేసి తొమ్మిది పనులకు గాను రెండు వందల మూడు మస్టర్లు ఉపయోగించారు. వర్క్ ఐడి వారీగా ఏ వర్క్ ఐడికి ఫోటోలు లేవనేది కూడా అంశాల వివరంగా రాయడం జరిగింది మేడం. ఇది వర్క్ ఫైల్ సంబంధించి రాశాం మేడం ఈ విధంగా.
తీసుకున్నప్పుడు మీరు సిఓలు తీసుకెళ్ళి ఆడిట్ జరుగుతున్నప్పుడు ఎందుకు ఛాన్స్ ఇస్తాం? మిమ్మల్ని నిలబడమంటాం. ఎందుకు నిలబడమంటాము? వాళ్ళు పాయింట్ అవుట్.
ప్రభుత్వ కింద నలభై యాభై పెన్షన్ తీసుకుంటూ కరువు పని పోయి రూల్ ఉందంటే ఉంది అంటే వెళ్ళిపోతాం మేము అడగం.
ఏ ఏ పెన్షన్ పెన్షన్ ఏమనేది, తను ఎంత పెన్షన్ తీసుకుంటున్నాడు అనేది వెరిఫై చేస్తాం.
నేను ఇదే పరిస్థితి కూడా మనం ఎంఆర్ఓ లాస్ట్ మంత్ చూడండి, ప్రజలు లేరు, అంతా విలేకరులు, జర్నలిస్ట్ స్టాఫ్ తప్ప ప్రజావేదిక కాదు ఇది. దయచేసి వస్తాను, సంఘ విషయం చెప్పండి మేడం.
జీరో ఉంటే.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.